శివన్న ప్రెస్ మీట్ చూసిన, ఆ ప్రెస్ మీట్కు వివరణ ఇవ్వాలనుకుంటున్నా. రెండు విషయాలు వివరణ ఇవ్వాలనుకుంటున్నా శివన్నకు. ఫస్ట్ విషయము, ఎమ్మెల్యే గారు వర్క్ ఇచ్చినాడు, దాంట్లో ఎంత పర్సెంటేజ్ తీసుకున్నారని చెప్తున్నాడు. ఎమ్మెల్యే మాకు వర్క్ ఇచ్చినాడు కానీ ఒక్క రూపాయి కూడా పర్సెంటేజ్ తీసుకోలే. మాకు ఊరికినే ఇచ్చినాడు, బాగుపడమనే ఇచ్చినాడు వర్క్. ఇంకా రెండో విషయం, రాచమల్లన్న. రెండో పాయింట్ వచ్చేసి శివన్న గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, 5.5 కోటి జనరల్ ఫండ్ ఎమ్మెల్యే గారు తీసుకున్నారని చెప్తున్నారు. ఆయన ఏం ఇంటికి తీసుకొని పోలే 5.5 కోటి. అందులో కొత్తపల్లె పంచాయతీకి కావాల్సినటువంటి సౌకర్యాలను ఏర్పాటు చేసేదానికి ఆనాటికి ఆయననే ఎమ్మెల్యే కాబట్టి, అధికారుల పాలన నడుస్తున్నది కాబట్టి, సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యే మీద ఉంది కాబట్టి ఆ రోజు రాచమల్లన్న నిర్ణయం తీసుకొని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇప్పించి వర్కులు మొదలు పెట్టించినాడు. ఎప్పుడైతే అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ వచ్చినాయో బిల్లులు చెల్లించాల్సిన బాధ్యత తర్వాత ఏ సెక్రటరీ వచ్చినా ఏ సర్పంచ్ వచ్చినా ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి అది అడ్మినిస్ట్రేషన్లో రెగ్యులర్గా జరిగేదే, జనరల్గా జరిగేదే. అది పర్టికులర్గా నువ్వు చేసినావనో నేను చేసినావనో గొప్పగా చెప్పుకునేంత పరిస్థితి కాదు. అది జనరల్ అడ్మినిస్ట్రేషన్ అన్న విషయాన్ని శివన్న గుర్తించాలని తెలియజేసుకుంటూ, నాకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చే నాటికి శివన్నంగా సర్పంచే కాలే, అన్న సర్పంచ్ కాలేదు కాబట్టి శివన్న రాచమల్లన్న అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చేపించి వర్కులను వర్క్ ఆర్డర్ ఇప్పించినాడు. కాబట్టి ఈ వర్కులు ఇచ్చే నాకు కానీ వంశీకి కానీ ఈ వర్కులు ఇచ్చే దాంట్లో శివన్న పాత్ర ఏం లేదు, రాచమల్లన్న పాత్ర మాత్రమే ఉంది. Okay, thank you.